పేరుకే పెద్ద ప్రభుత్వ ఆసుపత్రి సమస్యలు బారుడు. నాగుల అరవింద్, ఆమ్ ఆద్మీ పార్టీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కన్వీనర్. భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో స్థానిక వంద పడకల ఆసుపత్రిలో చాలా రోజుల నుంచి చెత్తా చెదారంతో పేరుకుపోయింది. దుర్వాసన మొత్తం హాస్పిటల్ మొత్తం వ్యాపిస్తుంది.
జిల్లా కన్వీనర్. ఈరోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో స్థానిక వంద పడకల ఆసుపత్రిలో మనం ఉన్నాం. మరి వంద పడకల ఆసుపత్రిలో మొత్తం కూడా చెత్త చెద చెదారంతో పేరుకుపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మీరు చూసినట్లయితే మొత్తం కూడా చెత్త చెదారంతో నిండుకపోయింది. మరి పక్కనే వార్డ్ పేషెంట్ల యొక్క గదులు ఉన్నాయి, కిటికీలు అన్నీ కూడా తెరిచి ఉన్నాయి. ఇక్కడ ఈ దుర్వాసన మొత్తం కూడా కిటికీలో వెళ్ళి పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి అన్నీ కూడా ఈ వర్షాకాలం సీజన్ మొత్తం సీజన్ వాళ్ళతో నిండుకపోయిన పరిస్థితి ఉన్నది. మొత్తం కూడా అసలుకే టైఫాయిడ్, డెంగ్యూ ఇతర వ్యాధులు వస్తుంటే హాస్పిటల్కి వస్తూ ఉన్న ప్రజలు మరి చెత్త చెదంతో పేరుకుపోవడం వల్ల ఇంకా రోగాల బారిన పడుతూ ఉన్నారు. మరి క్లీనింగ్ సెక్షన్లో హాస్పిటల్ మొత్తం కూడా లోపం జరుగుతూ ఉంది. మరి వర్షం వచ్చి అక్కడక్కడ మొత్తం కూడా హాస్పిటల్ చుట్టూ వాటర్తో నిండిపోయిన పరిస్థితి ఉన్నది. మరి వెంటనే అధికారులు, వైద్య అధికారులు మొత్తం కూడా వాటర్ లేకుండా మరి మట్టి కుప్పాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. మరి హాస్పిటల్లో వైద్య నిర్లక్ష్యం బాగా కనబడుతూ ఉంది. ఎవరిని అడిగినా కూడా మరి స్కానింగ్, ఎక్స్రే కావచ్చు, ఇతర విభాగాల రక్త పరీక్షలు కావచ్చు తీసుకొని తీసుకుంటా ఉన్నారు. రెండు మూడు రోజులకు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు. మరి వైద్యంలో కూడా లోపం బాగా జరుగుతూ ఉంది. మరి అల్ట్రా స్కానింగ్ కావచ్చు, ఇతర స్కానింగ్ విభాగాల్లో తీవ్ర లోపం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరిని అడిగినా కూడా ఇక్కడ పేషెంట్లు అందరూ కూడా మరి వైద్య నిర్లక్ష్యం బాగా ఉందని చెప్తా ఉన్నారు. మరి స్థానిక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి సూపరింటెండెంట్ గారు మరి వెంటనే అధికారులు ఎవరైతే ఉన్నారో స్కానింగ్ రిపోర్ట్ కావచ్చు, రక్త పరీక్షల రిపోర్ట్ కావచ్చు త్వరగా త్వర త్వరగా వచ్చే విధంగా చేపట్టాలి. అంతేవిధంగా ఏవైతే నీటితో నిండిపోయినాయో అన్నీ కూడా శుభ్రపరిచే విధంగా చేపట్టాలి. హాస్పిటల్ మొత్తం చుట్టూ కూడా నీరుతో పేరుకుపోయినాయి కాబట్టి హాస్పిటల్ చెత్త చెదరం లేకుండా నీట్ నీట్నెస్గా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇక్కడ జిల్లా అధికారులను, వైద్యాధికారులను కోరుతా ఉన్నాం.